ప్రైజ్ ద లార్డ్ ఈరోజు దేవుని వాగ్దానము నీకు దీవెన కలిగినట్లు ఏహోవా ఆజ్ఞాపించును ద్వితీయోపదేశకాండం ఉపదేశం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచ్చనం పిల్లరా దేవుడి యొక్క ఆజ్ఞ ఏదైనా సరే నీకు దీవెన ఆశీర్వాదం అద్భుతం జరగాలన్నది దేవుని యొక్క ఆశ రోజున మీరు ఎటువంటి పరిస్థితులకుండా వెళ్తూ ఉన్నారు బ్రదర్ మా జీవితంలో దీవెన అనేది లేదు బ్రదర్ అని అంటున్నారా కానీ దేవుడు దీవెన కలిగినట్లు దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంట దేవుడు ఆజ్ఞాపించాడంటే అది జరగకుండా ఉంటుందా కానీ ఆలస్యం అవ్వచ్చు మన పరిస్థితులను బట్టి మనకున్న ఆలోచన బట్టి మనకున్న విశ్వాసాన్ని బట్టి మనకున్న అవగాహన బట్టి కానీ ఖచ్చితంగా దేవుడి ఆజ్ఞ నెరవేర్చబడుతుంది ఆయన మాట నిరర్థకం అవ్వదు ఖచ్చితంగా మీరు దీవెనకు ఆశీర్వాదానికి పాత్రలు స్తోత్రం దేవాయి వాగ్దానం విన్న వారందరి జీవితంలో దీవెన కలిగినట్లను ఆజ్ఞాపించిన దాన్ని స్వతంత్రించుకున్నట్టు చూపించి ప్రతి బంధకాల నుంచి విడిపించి నడిపించి గొప్ప కార్యం చేసినందుకు వందరం తెలుస్తూ ఏసునామంలో నమ్మి పొందుకునే నమ్మ తండ్రి ఆమెన్